మన షాప్లో చీరలు అయితే డెబ్బై రూపాయల నుంచి స్టార్ట్. డెబ్బై రూపాయల్లో అమ్మవారి చీరలు వస్తాయి. ఇలాగ డిజైన్స్ ఈ స్టైల్ బాక్స్లు కూడా మన దగ్గర ఉన్నాయి కొన్ని. అంటే పుష్ప టూ మోడల్ మన దగ్గర వన్ ఎయిటీ నుంచి స్టార్ట్ ఉంది. ఇంకా వన్ సిక్స్టీలో కూడా వచ్చేసింది. కలర్స్ కూడా సూపర్, అంటే కొత్త ఐటమ్ మొత్తం ఇది న్యూ టేస్ట్. ఇప్పుడు కలర్స్ మీకు ఈ డిజైన్ రేట్ కలర్స్ మీకు ఎక్కడ దొరకవు. అంటే ఇట్లా కలర్స్ ఇలాగా మొత్తం సూపర్ సూపర్ డిజైన్స్ ఉంటాయి. చిరిలీలా cotton only three twenty rupees, two two piece catalogue వస్తాయి. అంటే ఇలాగ హాఫ్ పట్టు కావాలంటే హాఫ్ పట్టు ఉన్నాయి. తక్కువ రేట్లో కావాలంటే పదహైదు పదహారు రూపాయల్లో కావాలంటే ఈ టైప్ ఉన్నాయి, పదహారు రూపాయలది. చూడండి ఎంత స్టాక్ ఉంది మనతోని. అని గోడౌన్లో ఫుల్ ఐటమ్ ఎప్పుడైనా స్టాక్ అవైలబుల్నే ఉంటాయి. పెట్టికోట్స్ కూడా అవైలబుల్ ఉంది. దీంట్లో మన దగ్గర మొత్తం రెండు వందల కలర్స్ ఉన్నాయి. ఈ వన్ సిక్స్టీ రూపీస్ కాటన్ చీరలు, దీంట్లో కూడా ఇరవై డిజైన్స్ ఉన్నాయి మనతో. ఇది ఫస్ట్ గోడౌన్ ఉంది. చూడండి ఎంత స్టాక్ ఉంది. ఒక్కొక్క డిజైన్లు ఈ టైప్ డిజైన్స్ అంటే కట్టలు కట్టలు ఎన్ని కట్టలు కావాలో అన్ని కట్టలు మనతోనే రెడీగా ఉంది. కలంకారీ డిజైన్స్ కూడా బాగా పోతాయి. Only one sixty rupees. మీకు ఎన్ని కట్ట కట్ట కావాలంటే కట్ట కట్ట. ఇది ట్రస్ట్ షాప్ ఉంది, మీరు ట్రస్ట్ తోని తెప్పండి సరిగ్గా, ఏం ఇబ్బంది ఉండదు.
Hello everyone, welcome to our channel. ఈరోజు మన వీడియో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న, రిక్వెస్ట్ చేస్తున్న షాప్ అయిన తిరుపతి టెక్స్టైల్స్ నుండి అయితే ఉందండి. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ కోసం అస్సలకి కాల్ చేయవద్దు. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్. సింగిల్ శారీ అయితే ఇవ్వరు, సింగిల్ సెట్ కూడా ఇవ్వరు. మీరు minimum five to ten thousand bill compulsory చేయాల్సి ఉంటుంది. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్స్ అయితే మెన్షన్ చేసి ఉంటాయి, వాళ్ళకి కాల్ చేస్తే అన్ని డీటెయిల్స్ అయితే ఇస్తారు. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయనేది చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేయండి.
Hello everyone, this is new item Pushpa two, full trending ఉంది ఈ item. Only three one five, మూడు వందల పదిహేను రూపాయలు. ఇది సాటిన్ పట్ట జరీ ఒరిజినల్ ఐటమ్ ఉంది. ఇది బాగా సెల్లింగ్ ఐటమ్. ఇది ఈ ఐటమ్ ఇప్పుడు బాగా సెల్లింగ్ ఉంది త్రీ డి కలర్లో. ఇది full zari with jacquard border, only two seventy five. ఇప్పుడు ఫుల్ మూవింగ్ డిజైన్. దీంట్లో పది డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఈ టెన్ కలర్ పీస్ సెట్ ఉంటాయి. ఇంకా పది డిజైన్లు కూడా వేరే వేరే వస్తాయి. ఇంకా సూపర్ సెల్లింగ్ ఐటమ్ ఇది. అంటే ఫుల్ చీర జరీ ఉంటాయి. ఇదే మార్కెట్లో ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఆన్లైన్లో అమ్ముతున్నాం. మీరంటే మీకే కోసం ఓన్లీ తక్కువ రేట్. ఐటమ్ కూడా సూపర్ ఉంటాయి. ఇట్లా పది కలర్ పీస్ సెట్ ఉంటాయి. ఇప్పుడు అమ్మవారికే ఇప్పుడు పెళ్లి సీజన్ స్టార్ట్ అయింది. ఎల్లో కలర్ ఓన్లీ అడుగుతాడు. ఓన్లీ నూట యాభై ఐదు రూపాయలు. దీంట్లో సింగిల్ కలర్ ఉంటాయి. మీకు పెట్టడానికి ఇట్లా హల్దీ ప్రోగ్రామ్కి అన్నికి పనికి వస్తాయి. నూట యాభై రూపాయలు చీర జాకెట్. సూపర్ ఐటమ్ ఉంది ఇది కూడా. Two saree super selling item with మగ్గం వర్క్ బ్లౌజ్. ఈ ఐటెంలో మనకి టెన్ డిజైన్స్ దొరుకుతాయి. ఇంకా బ్లౌజ్ కూడా వన్ మీటర్ది బ్లౌజ్ ఉంటాయి, ఫుల్ హెవీ బ్లౌజ్.
ఇంకా బ్లౌజ్కి కూడా బూటీ కూడా ఉంటాయి, ఇంకా మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఉంటాయి. ఇది మొత్తం మగ్గం వర్క్ బ్లౌజ్. దాంట్లో కూడా టెన్ పీస్ సెట్ ఉంటాయి, ఇంకా డిజైన్స్ ఉంటాయి, ఇలాగ కలర్స్ వస్తాయి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్, ఏడు వందల రూపాయలకే మగ్గం వర్క్ బ్లౌజ్ పట్టు చీర వస్తుంది మనకి. గ్యారంటీ రేట్, ఈ రేట్కు ఎవరు ఇవ్వడు మీకే. ఇవి కూడా ఇప్పుడు పెళ్లి సీజన్ స్టార్ట్ అయింది. పట్టు చీర తక్కువ రేట్లో సెవెన్ హండ్రెడ్ రూపీస్లో సూపర్ ఐటమ్. మీకే హోల్సేల్ ఉంటాయి మంది, రిటైల్ కాదు. సెట్ సెట్ తీసుకోవాలా కంపల్సరీ. ఇలాగా సిక్స్ పీస్ కలర్ సెట్ ఉంటాయి, సూపర్ ఐటమ్ ఉంటాయి. చీర చూస్తే పదహైదు వందలకి మీరు రిటైల్లో అమ్మాలా, ఎలాగా చీర ఉంది. ఓన్లీ హోల్సేల్ వాళ్ళే కాల్ చేయండి. ఇది మనది చమ్కీ ఐటమ్. మొత్తం saree gold print, silver print ఉంటాయి. ఇంకా సూపర్ నెమలి డిజైన్. దీంట్లో డిజైన్స్ చేంజ్ అయితేనే ఉంటాయి విత్ వర్క్ బ్లౌజ్. ఇప్పుడు న్యూ కాంబినేషన్ పోతుంది. ఎట్లా ఇట్లా వర్క్ బ్లౌజ్ ఉంటాయి. ఇట్లా కలర్స్ కూడా సూపర్ కలర్స్, మెరూన్, గ్రీన్ అని సిక్స్ పీస్ సెట్ ఉంటాయి. బాగా సెల్లింగ్ ఐటమ్ ఇది కూడా. ఇది new item Burberry silk, super item ఉంటాయి. ఇది అన్ని డిజిటల్ ప్రింట్ ఐటమ్. ఈ ఐటమ్ జరీలో ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ. అంటే పన్నెండు పీసులు పన్నెండు డిజైన్స్ వేరే వేరే వస్తాయి. ఇలాగా ఇట్లా సూపర్ ఐటమ్ ఉంటాయి. మీకే రేట్ కోసం అంటే మన మా రేట్లో ఎవరు హైదరాబాద్లో మీకు ఎవరు ఇవ్వడు, అంత మా రేట్ రీజనబుల్ ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, తెప్పించి మీకు ఐడియా వచ్చేస్తే ఎట్లా ఉంది. ఈ ఐటమ్ కూడా ప్యాడింగ్ స్టైల్లో డబల్ కలర్లో వస్తాయి, మూడు వందలు ఓన్లీ. అంటే ఇట్లా కలర్స్ కూడా సూపర్ ఉంటాయి. ఎయిట్ పీస్ సెట్ ఐటమ్ అంటే సూపర్ ఉంటాయి, కలర్స్ కూడా సూపర్. అంటే కొత్త ఐటమ్ మొత్తం, ఇది న్యూ టేస్ట్ ఇప్పుడు. ఈ ఐటమ్ డల్ మోస్ సాటిన్ పెట్టా వస్తాయి, సూపర్ ఐటమ్. దీంట్లో ఒక ఇరవై డిజైన్స్ దొరికిపోతాయి. బట్ట అంటే చూస్తే సూపర్ బట్ట ఉంటాయి. ఇది కలర్స్ కూడా ఇట్లా క్రీమ్ మ్యాచింగ్ కూడా ఉంది, కలర్ మ్యాచింగ్ కూడా ఉన్నాయి. మొత్తం ఒక ఇరవై డిజైన్స్ వరకు మీకే దొరికిపోతాయి. అంటే ఈ దాంట్లో ఇదే డిజైన్ దొరకాలంటే కాదు, వేరే వేరే డిజైన్స్ దొరుకుతాయి. క్లాత్ ఇదే దొరికిపోతాయి, ఓన్లీ త్రీ హండ్రెడ్. ఎలాగ కలర్ మ్యాచింగ్ లో కావాలంటే కలర్ మ్యాచింగ్ లో మీకు ఐదు వందల చీరలు కావాలంటే కూడా దొరికిపోతాయి. ఇట్లా డిజైన్స్ కూడా సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి. ఇలాగా సెట్ సెట్ తీసుకోవాలా, ఏదైనా ఐటమ్ సెట్ సెట్ తీసుకోవాలా మీరు. ఎలాగండి మన shop the hot cake item ఐదు వందల తొంభై రూపాయలు పట్టు సారీ, సూపర్ సెల్లింగ్ ఐటమ్ ఉంటాయి. కలర్స్ కూడా పది కలర్ మీకే దొరికిపోతాయి. ఇది అంటే ఫుల్ జరీ చెక్స్, ఇంకా బూటా, ఇంకా ఇది కొంగు ఉంది. సూపర్ ఐటమ్. అంటే కలర్స్ కూడా చూస్తే మీకు పది కలర్ సెట్లు ఉంటాయి. ఈ ఐటమ్ మీకు ట్రై చేయండి, వెయ్యి రూపాయలకి ఆరాంగా మీరు అమ్మొచ్చు. మీరు ఇంట్లో వ్యాపారం చేయాలంటే, స్టార్ట్ చేయాలంటే ఇట్లా ఐటమ్ తీసుకొని పోండి, మీకే ఒక రూపాయిది రెండు రూపాయలు అయిపోతాయి.
ధర్మవరం పట్టు డిజిటల్ ప్రింట్ ఉంటాయి. ఇంకా సూపర్ కాంబినేషన్ అంటే డిజిటల్ ప్రింట్ ఉంటాయి, డిజైన్స్ కూడా సూపర్ ఉంటాయి. ఇట్లా కవర్ పౌచ్ లో వస్తాయి. ఒక్కొక్క డిజైన్ అంటే ఒక్కొక్క పీస్ వస్తాయి. డిజైన్ కలర్స్ ఎట్లా చూస్తే గినా మీరు ఈ డిజైన్స్ ఎక్కడ దొరకవు మీకు. ఎట్లా ఫ్యాన్సీ టేస్ట్ లో కలర్ కి ఒక్కొక్కటే పీసే వస్తాయి. పన్నెండు పీస్ పన్నెండు డిజైన్ ఉంటాయి. ఇలాగ డిజైన్స్ కలర్స్ మీకు ఈ డిజైన్ రేట్ కలర్స్ మీకు ఎక్కడ దొరకవు. అంటే సూపర్ ఓన్లీ ఫ్యాన్సీ టేస్ట్ ఇది. మీరు ఆరాంగా ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ కి అమ్మొచ్చు. మూడు అరవై ఐదు ధర్మవరం పట్టు అని. ఇలాగ colours single single pieces twelve piece colour set వస్తాయి. మూడు అరవై ఐదు త్రీ సిక్స్టీ ఫైవ్. ఇది సాఫ్ట్ సాఫ్ట్ పట్టు చీరలు ఐదు వందల పది రూపాయలు. ఇది మన దగ్గర కేటలాగ్ స్టైల్లో ఉంది, ఇంకా పౌచ్ ప్యాకింగ్ లో. ఇట్లా డిజైన్స్ కి ఒక్కొక్క పీస్ వస్తాయి. టెన్ పీస్ కి టెన్ డిజైన్స్ వేరే వేరే దొరికిపోతాయి మీకే. ఇట్లా డిజైన్ కి ఒక్కొక్కటి ఒకటి ఉంటాయి. ఇట్లా పౌచ్ ప్యాక్ లో వస్తాయి అన్ని. ఎట్లా పౌచ్లు డిజైన్లు అంటే మీకు ఒక్కొక్క డిజైన్ లో ఒక్కొక్క పీసే వస్తాయి. అంటే మీకు డిజైన్స్ కూడా ఎక్కువ అయిపోతాయి. ఇలాగా అన్ని సాఫ్ట్ పట్టు ఐటమ్ ఓన్లీ ఐదు పది విత్ పౌచ్. Item only one twenty rupees with blouse. మీకే పెళ్ళిళ్ళకి పెట్టనీకి ఎలా కావాలంటే కూడా దొరికిపోతాయి. ఇది జాకెట్ ఉంది, ఇది చీర ఉంది, వన్ ట్వంటీ రూపీస్ ఓన్లీ. దీంట్లో మీకు డిజైన్స్ కూడా దొరికిపోతాయి, ఐటమ్స్ కలర్స్ కూడా దొరికిపోతాయి. ఇది అంటే మీకోసం స్పెషల్ రేట్. ఈ రేట్కి ఎవరు చీర జాకెట్ ఎవరు ఇవ్వడు. మేము నూట ఇరవై రూపాయలు వన్ ట్వంటీకి చీర జాకెట్ ఇస్తున్నాం. అంటే ఒక్కొక్క డిజైన్లో సెట్ సెట్ వస్తాయి. సెట్ సెట్ తీసుకోవాలి. ఎన్ని చీరలు కావాలన్నా అన్ని దొరికిపోతాయి. దీంట్లో ఒక ఇరవై డిజైన్స్ మీకే దొరికిపోతాయి. పెళ్లిలో ఎన్ని పెట్టడానికి ఏదైనా కావాలంటే మీకే ఇది బాగుంటాయి క్వాలిటీ కూడా. నూట ఇరవై రూపాయలు ఉంది, వన్ ట్వంటీ జాకెట్. మీకు ఎన్ని అయినా చీరలు కావాలంటే దొరికిపోతాయి. యాభై, వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి చీరలు కావాలంటే కూడా దొరికిపోతాయి. ఇప్పుడు పెళ్లి సీజన్లు స్టార్ట్ అవుతుంది. మీ దగ్గర కస్టమర్స్ వస్తాడు, ఐదు వందల చీరలు కావాలా, రెండు వందల చీరలు కావాలంటే ఈ రేట్ మీకే నూట యాభై రూపాయలు పడతాయి. ఈ ఐటమ్ కొత్త item with two side border, three K పట్టా అని ఐటమ్ ఉంది. రెండు వందల ముప్పై రూపాయలు, సూపర్ సెల్లింగ్ ఐటమ్. ఇది మార్కెట్లో తీసుకుంటే మీకు మూడు వందలు తక్కువ దొరకవు. మన దగ్గర స్పెషల్ ప్రైస్ ఉంది, దానికోసం రెండు వందల ముప్పై రూపాయలు. ఇట్లా కలర్ పీస్ ఇట్లా సెట్లు వస్తాయి, డిజైన్స్ ఇలాగా సెట్లు ఉంటాయి. ఈ స్టైల్లో డిజైన్స్, ఇంకా డిజైన్స్ కూడా మీకే ఒక ఇరవై డిజైన్లు దొరికిపోతాయి ఈ దాంట్లో. ఈ దాంట్లో బల్క్ ఐటమ్ మీకే పైన గోడౌన్లో చూపిస్తాను మీకే. ఇది ఓన్లీ సింపుల్ కోసం మీకే చూపిస్తున్నాను. ఎట్లా డిజైన్స్, ఎట్లా కలర్స్, ఎలాగా మొత్తం సూపర్ సూపర్ డిజైన్స్ ఉంటాయి. చీర కూడా చూస్తే ఎంత మంచి స్మూత్ క్లాత్ ఉంటాయి. రెండు వందల ముప్పై రూపాయలు ఓన్లీ. నిజం చాలా స్టార్ట్ సమ్మర్ ఐటమ్ స్టాక్ పెట్టండి. ఎట్లా టెన్ పట్టి కాటన్, ఇది బ్లౌజ్, ఇది చీర, ఓన్లీ రెండు వందల పది రూపాయలు.
దీంట్లో డిజైన్స్ కూడా ఆప్షన్ అవైలబుల్ ఉంది. మీరు మాకే వాట్సాప్ చేస్తే మేము మీకే డిజైన్స్ వాట్సాప్ చేస్తాం. మా నెంబర్కి కాల్ చేయండి, నేను మీకే వాట్సాప్ పెట్టేస్తా. నేను కాల్ రిసీవ్ చేయకుంటే గినా మీరు మెసేజ్లో వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, ఐటమ్ నేను వాట్సాప్ చేస్తాను అన్ని ఐటమ్లు. ఎందుకంటే ఒకటేసారి పది కాల్ వస్తే అన్ని దానికి కాల్ రిసీవ్ చేయడానికి కొంచెం టైం పడతాయి. మీరు మెసేజ్ సెండ్ చేసేయండి, మేము మీకే అన్ని డీటెయిల్స్ ఐటమ్స్ మీకే వాట్సాప్ చేస్తాం. ఇంకా ఓన్లీ హోల్సేల్ వాళ్ళే కాల్ చేయండి, రీటైల్ మేము సేల్ చేయం. మినిమం ఐదు వేలది అయితే కొనాలా మీరు, ఫైవ్ థౌజండ్ అబవ్ ఉంటేనే కాల్ చేయండి. ఒక చీర రెండు చీర కోసం కాల్ చేయొద్దు. ఇంకా కాల్ చేసే టైం పొద్దున్న పది నుంచి సాయంత్రం సెవెన్ వరకునే కాల్ చేయండి. కొన్ని మందిలో రాత్రి వన్ ఓ క్లాక్కే కూడా కాల్ చేస్తున్నాడు. దీనికోసం please request, seven o'clock వరకు మీరు కాల్ చేయండి. మేము మీకు మొత్తం రెస్పాన్స్ ఇస్తాం, అన్ని ఐటమ్స్ వాట్సాప్ చేస్తాం, అన్నీ మీకే చెప్తాం ఎట్లా అమ్మాలా, అన్నీ మీకే డీటెయిల్ ఇస్తాం. లో కూడా అన్ని న్యూ ఫ్రెష్ స్టాక్ వచ్చింది. ఇది Sreeleela cotton, only three twenty rupees, two two piece catalogue వస్తాయి. అంటే ఇది టూ పీస్ కేటలాగ్, ఇది టూ పీస్ కేటలాగ్, ఇది టూ పీస్ కేటలాగ్. అంటే కలర్కి టూ టూ పీస్ వస్తాయి, ట్వంటీ పీస్ బాక్స్ వస్తాయి. ట్వంటీ పీస్ బాక్స్ తీసుకోవాలా. ఎలాగా మనతోని కాటన్లో పది పదహైదు ఐటమ్స్ ఉన్నాయి, అన్ని వేరే వేరే కేటలాగ్ వస్తాయి, చాలా ఉన్నాయి ఐటమ్ మనతోని. Shop the smooth quality Zara cloth, అంటే సూపర్ క్లాత్ ఉంటాయి, చాలా స్మూత్ ఉంటాయి. రెండు వందల ముప్పై రూపాయలు, చాలా బాగుంది ఐటమ్ ఇది. ఈ టైప్ డిజైన్స్ వస్తాయి. మాకు అందరికీ వీడియో పోతాం కూడా చాలా ఉంటాయి దీంట్లో. ఈ టైప్ ఐటమ్స్ కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ బాగా సెల్లింగ్, సెవెన్ హండ్రెడ్ రూపీస్ది సూపర్ వెళ్తుంది item. Pushpa item one eighty రూపీస్లో, అంటే మొత్తం ఇది చీరలు ఉన్నాయి కదా, మొత్తం వన్ ఎయిటీ రూపీస్ది సూపర్ ఐటమ్ ఉంది. అంటే పుష్ప టూ మోడల్ మన దగ్గర వన్ ఎయిటీ నుంచి స్టార్ట్ ఉంది, ఇంకా వన్ సిక్స్టీలో కూడా వచ్చేసింది. ఇది కొంగు ఉంటాయి, సూపర్ ఐటమ్. ఇది క్రేప్ చీరలు. ఇంకా క్రేప్లో మన దగ్గర యాభై డిజైన్స్ ఉన్నాయి. అన్ని అన్ని డిజైన్లు మీకు ఎన్ని కావాలా అన్ని దొరికిపోతాయి. మీరు మాకు మెసేజ్ చేస్తే మీకే వాట్సాప్ చేస్తాం. మొత్తం కూడా చాలా ఉన్నాయి. లైనింగ్ పంతొమ్మిది రూపాయలది ఉంది మనతోని, మంచి క్వాలిటీ, సూపర్ హెవీ క్వాలిటీ. ఇంకా దీని పంతొమ్మిది నుంచి మనతోని అన్ని బ్లౌజ్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ టైప్ ఉన్నాయి బ్లౌజ్లో. ఎట్లా బ్లాక్ కావాలంటే బ్లాక్ స్పెషల్ ఉన్నాయి, లక్ష్మీ పాలిస్టర్. ఎలాగ హాఫ్ పట్టు కావాలంటే హాఫ్ పట్టు ఉన్నాయి. టు గౌరీ బ్లౌజ్ అని పోతుంది, ఇది కూడా ఉంది మనతోని. తక్కువ రేట్లో కావాలంటే పదహైదు పదహారు రూపాయల్లో కావాలంటే ఈ టైప్ ఉన్నాయి, పదహారు రూపాయలది బ్లౌజ్. ఇది చూడండి, ఇది మొత్తం రెండు వందల ముప్పై రూపాయలది. డిజైన్స్ కలర్స్ మీకు ఎలాగా డిజైన్ బట్ట చూస్తేనే మీకు వెయ్యి చీరలు కావాలంటే ఫోన్ చేయండి, మీకు వంద స్పాట్ ఇచ్చేస్తా. ఇది నా దగ్గర చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. రెండు వందల ముప్పై రూపాయలు ఓన్లీ. ఫుల్ స్టాక్ ఉంటే ఇట్లా డిజైన్ చూస్తేనే మీకు కలర్స్ డిజైన్స్. ఇది జారా పేరు మనము రెండు ముప్పైకి ఇస్తున్నాం, మార్కెట్లో రెండు యాభై తక్కువ ఎవరు ఇవ్వడు మీకే. మాది రేట్ స్పెషల్ రేట్.
అమ్మవారి చీరలు ఇది డెబ్బై రూపాయల నుంచి స్టార్ట్. మన షాప్ లో చీరలు అయితే డెబ్బై రూపాయల నుంచి స్టార్ట్. డెబ్బై రూపాయల్లో అమ్మవారి చీరలు వస్తాయి. ఇది రూపాయల చీర jacket, super cloth, self lines వస్తాయి క్లాత్ లో. ఈ దాంట్లో మన దగ్గర ఒక నలభై డిజైన్స్ అవైలబుల్ ఉంది రెడీగా. డిజైన్స్ ఎట్లా డార్క్, లైట్, ఈ స్టైల్లో డిజైన్స్, ఈ స్టైల్ హార్ట్ షేప్ కావాలంటే హార్ట్ షేప్, ఈ స్టైల్లో అంటే డిజైన్స్ చాలా దొరికిపోతాయి మీకే. మీరు మాకు మెసేజ్ చేయండి, మేము మొత్తం మీకు డిజైన్స్ వాట్సాప్ చేస్తాం. ఎందుకంటే అన్ని వీడియోలో చూపడానికి రాదు డిజైన్స్, దానికోసం జస్ట్ మీకే కొన్ని చూపిస్తున్నాము. పెట్టికోట్స్ కూడా అవైలబుల్ ఉంది. దీంట్లో మన దగ్గర మొత్తం రెండు వందల కలర్స్ ఉన్నాయి. ఇంకా ఎయిటీ ఎయిట్ రూపీస్ పెట్టికోట్, అన్నీ మీకే కలర్స్ కావాలి అన్నీ దొరికిపోతాయి మీకే. సిక్స్టీ రూపీస్ కాటన్ చీరలు, దీంట్లో కూడా ఇరవై డిజైన్స్ ఉన్నాయి మనతోని. Only one sixty rupees. ఇది ఫస్ట్ గోడౌన్ ఉంది, చూడండి ఎంత స్టాక్ ఉంది. ఒక్కొక్క డిజైన్లు ఎంత స్టాక్ మేము మెయింటైన్ చేస్తాం. ఎన్ని అన్నా చీరలు కావాలంటే దొరికిపోతాయి మీకే. ఇక్కడ చూడండి డిజైన్, ఇది సూపర్ సెల్లింగ్ డిజైన్ ఉంది, అంబ్రెలా డిజైన్ ఫుల్ స్టాక్ ఉంది. ఇట్లా బటర్ఫ్లై డిజైన్లు, ఈ టైప్ డిజైన్స్, అంటే కట్టలు కట్టలు ఎన్ని కట్టలు కావాలో అన్ని కట్టలు మనతోనే రెడీగా ఉంది. ఇది గోడౌన్ నెంబర్ వన్ అయింది మంది. ఇలాగా సిక్స్ గోడౌన్స్ ఉన్నాయి మంది. కలంకారీ డిజైన్స్ కూడా బాగా పోతాయి. Only one sixty rupees. మీకు ఎన్ని కట్ట కట్ట కావాలంటే కట్ట కట్ట, ఐదు ఐదు పీస్ కావాలంటే ఐదు ఐదు పీస్. దాంట్లో మన దగ్గర సిక్స్ షేడ్స్ ఉన్నాయి. ఎల్లో, బ్లాక్, క్రీమ్, ఇది డార్క్ చీకు, white. Five shades six shades ఉంటాయి అవైలబుల్. మీకు కావాలంటే ఇది కూడా మీకు దొరికిపోతాయి. ఇది మొత్తం మన దగ్గర ఐటమ్ అన్ని స్టాక్ ఉంటాయి ఫుల్. ఇది ట్రస్ట్ షాప్ ఉంది, మీరు ట్రస్ట్తోని తెప్పండి సరుకు, ఏం ఇబ్బంది ఉండదు, మీకు సరుకు మీ ఇంట్లో వచ్చేస్తాయి. నంబర్ త్రీ, ఇక్కడ కూడా అన్ని చాలా ఐటమ్స్ ఉంటాయి. ఇది అన్ని ఐటమ్స్ ఎక్స్ట్రా స్టాక్. ఈ టైప్ చూడండి ఎంత స్టాక్ ఉంది మనతోని. అన్ని గోడౌన్లో ఫుల్ ఐటమ్ ఎప్పుడైనా స్టాక్ అవైలబుల్నే ఉంటాయి. ఇలాగ డిజైన్స్, ఈ స్టైల్ బాక్స్లు కూడా మన దగ్గర ఉన్నాయి. కొన్ని లూజ్ మన దగ్గర ఎక్కువ ఉన్నాయి. ఇంకా పార్సల్ పార్సల్ కూడా ఇలాగా ఉన్నాయి మొత్తం. ఈ మొత్తం జారా ఐస్ లేడీ క్లాత్. ఇది మొత్తం రెండు వందల ముప్పై రూపాయలది క్లాత్, అంటే సూపర్ సెల్లింగ్ ఐటమ్ ఉంది ఇది. బ్రాసో చీరలు ఎలాగ ఐటమ్, ఈ రేట్కి ఎవరు ఇయ్యడు. ఓన్లీ టూ ఫార్టీ రూపీస్. మొత్తం చీర బ్రాసో విత్ స్టోన్స్, ఇలాగ మొత్తం కలర్స్, డబల్ కలర్. ఇది కొంగు మొత్తం చీరకే స్టోన్స్ వస్తాయి. ఇంకా కలర్స్ కూడా మొత్తం మీకు ఎనిమిది కలర్స్ దొరికిపోతాయి. Only two forty. కనకాంబరం colour, yellow colour, green colour, parrot green colour, cream, pink, yellow. Only two forty.